మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ నుపుర్ శర్మ హత్యకు కుట్ర పన్నిన ఉగ్రవాదిని గుజరాత్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని మౌలానా సోహెల్ అబూబకర్ గా గుర్తించారు. దారాల పరిశ్రమలో మేనేజర్గా చేస్తూ పిల్లలకు ఇస్లాంపై ట్యూషన్లు నిర్వహిస్తున్నాడని అధికారులు పేర్కొన్నారు. భారత్లో ఉగ్ర కార్యకలాపాలు సాగించేందుకు నిందితుడికి పాక్ నుంచి ఆదేశాలు వస్తున్నాయని తెలిపారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ నుపుర్ శర్మ హత్యకు కుట్ర పన్నిన ఉగ్రవాదిని గుజరాత్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడిని మౌలానా సోహెల్ అబూబకర్ గా గుర్తించారు. దారాల పరిశ్రమలో మేనేజర్గా చేస్తూ పిల్లలకు ఇస్లాంపై ట్యూషన్లు నిర్వహిస్తున్నాడని అధికారులు పేర్కొన్నారు. భారత్లో ఉగ్ర కార్యకలాపాలు సాగించేందుకు నిందితుడికి పాక్ నుంచి ఆదేశాలు వస్తున్నాయని తెలిపారు. ఘటనపై దర్యాప్తు చేస్తున్నామని వెల్లడించారు. రైట్, ఈ విషయంపై పూర్తి సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి స్వప్న ఫోన్ లైన్ లో ఉన్నారు. స్వప్న,
మొత్తానికైతే ఒక పెద్ద కుట్రను భగ్నం చేశారు. రాజా సింగ్ తో పాటు నుపుర్ శర్మతో పాటు మరికొందరు ఎవరైతే హిందుత్వానికి సంబంధించి గట్టిగా మాట్లాడుతున్నారో, వాళ్ళ వాయిస్ వినిపిస్తున్నారో వాళ్ళను హత్య చేయడానికి ఒక కుట్ర అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి కుట్రనైతే ప్రస్తుతం గుజరాత్ పోలీసులు భగ్నం చేశారు. దీనిలో భాగంగా ఒక మౌలానానైతే అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మౌలానాకు సంబంధించి ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇతను వచ్చేసి దాదాపు మౌ మౌలానా సుహల్ అబు అని చెప్పేసి ఈయన పేరు చెప్తున్నారు. ప్రస్తుతము దాదాపు ఈయన అక్కడ ఉన్నటువంటి ధారాళ పరిశ్రమలో మేనేజర్ గా చేస్తున్నాడు. ఇలా చేస్తూ ఏం చేస్తున్నాడంటే పిల్లలకి ఇస్లాం కి సంబంధించినటువంటి ట్యూషన్లు చెప్తున్నాడు. ఎవరైతే కొంత ఇస్లాం కి సంబంధించి ఆ ఆ భావజాలం ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళను ట్రైన్ చేసి వాళ్ళను ఉగ్రవాదులుగా మార్చేటువంటి కార్యక్రమం చేస్తాడు. ఇదంతా కూడా ఈయన ఒక మేనేజర్ ముసుగులో చేస్తున్నటువంటి పరిస్థితి. దీనిలో భాగంగానే కొందరిని కూడబట్టి వాళ్ళ ద్వారా ఆ నుపుర్ శర్మను, రాజాసింగ్ ను, తనతో పాటు మరికొందరి పేర్లు కూడా ఉన్నాయని చెప్పేసి పోలీస్ అధికారులు చెప్తున్నారు. వీళ్ళ వీళ్ళను హత్య చేయాలని చెప్పేసి ఒక ప్లాన్ అయితే వేసుకున్నారు. దాని ప్రకారమే డివైడ్ చేసేసుకుని ఎవరెవరు ఏం చేయాలి అనేటువంటి కుట్ర కూడా ఆల్రెడీ ఆ చేసేసారు. అయితే ఈ క్రమంలో ఆ మొత్తానికైతే ఈ విషయం తెలుసుకున్నటువంటి గుజరాత్ పోలీసులు ఇంటెలిజెన్స్ ద్వారా సమాచారం రావడంతో రంగంలోకి దిగారు. తమదైన స్టైల్లో ఆ వాళ్ళు విచారణ చేశారు. దానికి సంబంధించి ఏం జరుగుతుంది ఏంటి అనే దాని మీద చాలా రోజుగా నిఘా పెట్టారు. ఎట్టకేలకు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది. వీళ్ళు నువ్వు ఆల్రెడీ కుట్ర కనుక భగ్నం చేయకపోతే ఖచ్చితంగా ఈ ఎవరైతే ఇప్పుడు నాయకులు పేర్లు చెప్తున్నామో వాళ్ళ మీద హత్య ప్రయత్నం అయితే జరిగేటువంటి అవకాశం స్పష్టంగా ఉందని తెలుస్తుంది. వీళ్ళతో పాటు మరికొంతమందిని ఆల్రెడీ కొంతమంది యువకుల్ని వీళ్ళు ట్రైన్ చేశారు. వీళ్ళు ట్రైన్ చేసినటువంటి యువకులు ఎవరో కూడా ప్రస్తుతానికైతే ట్రేస్ చేస్తున్నారు. వాళ్ళు ఏమైనా వెళ్ళారా, ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ముందుకైనా వెళ్ళాయా, వీళ్ళకి ఎవరి నుంచి ఆదేశాలు వస్తున్నాయి, దీంట్లో ఆ ఐఎస్ఐ హస్తం ఎంత ఉంది, ఉగ్రవాదకు సంబంధించినటువంటి ఫండింగ్ ఎవరు ఇస్తున్నారు, ఇది కేవలం ఈ యొక్క మౌలానాతోనైనా ఇంకా వేరే చోట్ల కూడా ఆ మౌలానాల ముసుగులో ఇది జరుగుతుంది అని చెప్పి వార్తలు వస్తున్నాయి. కాబట్టి ఇంకా ఎవరెవరు దీంట్లో ఉన్నారు ఏంటి అనే దానికి సంబంధించినటువంటి ఎంక్వైరీ అయితే జరుగుతుంది. మొత్తానికి చాలా మంది యువకులైతే ఆ ఇస్లామిక్ భావజాలానికి ఆకర్షితులయ్యి అక్కడికి వెళ్ళిన వాళ్ళని టెర్రరిస్టులుగా మార్చేటువంటి ప్రక్రియ అయితే ఒక అంటే చాలా దారుణంగానే జరుగుతుంది. ఈ సంఘటనకు సంబంధించి ఇంకా చాలా ఆ వెలుగులోకి వస్తాయి. ఇలాంటి ఒక చైన్ సిస్టమ్ లాగా ఇది జరుగుతుందని చెప్పేసి అయితే ప్రస్తుతం ఇన్ఫర్మేషన్ అందుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇంటెలిజెన్స్ వింగ్ యాక్టివ్ అయిపోయింది. అండ్ ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి పోలీసులకు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. దీని మీద ఇంకా లోతుగా ఎంక్వైరీ చేసి దర్యాప్తు చేసి ఎంతవరకు ఎంతవరకు ఈ చైన్ సిస్టమ్ ఉంది వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని ఖచ్చితంగా కట్టుదిట్టమైన భద్రత ఎవరికైతే ఇప్పుడు డేంజర్ ఉందో వాళ్ళకి కల్పిస్తామని చెప్పేసి అయితే ప్రస్తుతం అధికారుల నుంచి అందుతున్నటువంటి సమాచారం. ఇంకా పూర్తిగా మనకు లోతైన ఇన్ఫర్మేషన్ ఇంకా పోలీసులు కూడా ఇంకా ఆ దాన్ని ఛేదించేటువంటి క్రమంలో ఉన్నారు. ఇంకా రానున్న రోజుల్లో దీనికి సంబంధించి ఏం వార్తలు వినాల్సి వస్తుంది అనేటువంటి టెన్షన్ లో మాత్రము ప్రస్తుతం ప్రజలు ఉన్నారు.
Right, thank you Swapna, thanks for the details.